పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సత్య శివాని చిట్ ఫండ్స్ ఆ, నడుపుతున్నటువంటి వాళ్ళు ఆ చిట్ ఫండ్ని కరెక్ట్గా నడపట్లేదు అనేటువంటి ఉద్దేశంతో చిట్ రిజిస్ట్రార్ గారి దగ్గర నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేసి ఈ crime number two forty three bar twenty twenty four కింద ఆ, జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి ఆదేశానుసారం ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా ఆ, టౌన్ ఎస్ఐ గారు ఈ టీములను ఏర్పాటు చేసి ఈ ఇది ఈ చిట్ సత్యశివాని చిట్ ఫండ్స్ రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకును తొంభై మూడు మంది ఖాతాదారులకి ఆ, ఆ, రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల వరకు కట్టుకోకుండా ఉన్నారనేటువంటి ఉద్దేశంతో ఈ దర్యాప్తులోని ఎవరైతే ఈ ముద్దాయిలైనటువంటి ఆ, కొర్రా సత్యనారాయణ, ఆ, ఆ, ఇంకా ఇద్దరు డైరెక్టర్లు అయినటువంటి లోకారెడ్డి భాస్కర్రావు, అలాగే ప్రకృతి వరహాలరావు, ఈ ముగ్గురు కూడా ముద్దాయిల కింద తెలిసిన తర్వాత ఆ, నిన్న ఆ, సాయంత్రం మన సాయిబాబా టెంపుల్ దగ్గర ఆ, ఎవరైతే సత్యనారాయణని ఆ, అలాగే ఈ భాస్కర్రావుని కూడా అరెస్ట్ చేసి ఈ జు జ్యుడిషియల్ రిమాండ్కి ఇవాళ పంపించడం జరుగుతుంది. ఆ, ఏదైతే పాపం ఈ ఖాతాదారులు ఉన్నారో తొంభై మూడు మందికి కూడా వాళ్ళు కట్టవలసినటువంటి ఏ, ఏ, డబ్బుకి ఈ ఎవరైతే ముద్దాయిలు ఉన్నటువంటి వాళ్ళ ప్రాపర్టీలు, ఆ, వాళ్ళ యొక్క ఏదైనా కొనుక్కున్నటువంటి ఆ ప్రాపర్టీస్ మీద కూడా మేము ఆ, మ్, చట్ట ప్రకారంగా వాళ్ళని జప్తి చేసి ఇవన్నీ కూడా వాళ్ళ కట్టించడానికి ఆ, కోర్టు ద్వారా ఆ, చేస్తామనేటువంటిది ఖాతాదారులు కూడా మనం తెలియజేయడం జరుగుతుంది.